ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై శ్రేష్ఠి వర్మ అనే మహిళా డాన్సర్ తాజాగా తనపై అత్యాచారం చేసి బెదిరించాడంటూ కేసు పెట్టడం సంచలనమైంది. సంచలన ఆరోపణలు చేస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ అమ్మాయి ఢీ షోలో ఈమె ఒక కంటెస్టెంట్గా జానీ మాస్టర్కి పరిచయమైంది. మంచి టాలెంట్ ఉన్న ఈ అమ్మాయిని జానీ మాస్టర్ తన టీంలోకి తీసుకున్నాడు. ఐదేళ్ల పాటు ఆయన టీంలో అసిస్టెంట్ డాన్సర్గా కొనసాగిన శ్రేష్ఠి వర్మ జానీ మాస్టర్ లైంగిక వేధింపులు తట్టుకోలేక ఆయన టీం నుండి ఏడాదిన్నర క్రితమే బయటకు వచ్చేసిందట. సొంతంగా కొరియోగ్రాఫర్గా ఇండస్ట్రీలో తన ప్రస్థానం ప్రారంభించింది. టీవీ సెలబ్రిటీలతో పలు వీడియో సాంగ్స్ కి కొరియోగ్రఫీ చేసిన శ్రేష్ఠి వర్మ రీసెంట్ గా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ the rule చిత్రంలో కూడా ఒక పాటకు కొరియోగ్రఫీ చేసింది. అలా ఇండస్ట్రీలో నెమ్మదిగా ఎదుగుతున్న ఆమెని జానీ మాస్టర్ ఇప్పటికీ వదలలేదట. ఆమెని అనేక విధాలుగా బెదిరిస్తూ లైంగిక వేధింపులకు గురి చేశాడట. ఇక సహనం నశించిన శ్రేష్ఠి వర్మ ఒక అడుగు ముందుకేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దీనిపై విచారణ చేపడుతున్న పోలీసులు జానీ మాస్టర్ పై నేడు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. శ్రేష్ఠి వర్మ మైనర్ బాలికగా ఉన్నప్పటి నుండే జానీ మాస్టర్ లైంగిక వేధింపులు చేసేవాడట. ఇది చట్టరీత్యా పెద్ద నేరం కాబట్టి ఆయనపై ఈ కేసును నమోదు చేశారు. అయితే జానీ మాస్టర్ని విచారించేందుకు పోలీసులు గత రెండు రోజులుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ఆయన అజ్ఞాతంలో ఉన్నాడు. దీంతో పోలీసులు నాలుగు బృందాలుగా విడిపోయి జానీ మాస్టర్ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఇండియాలోనే టాప్ మోస్ట్ కొరియోగ్రాఫర్స్ లో ఒకరిగా కొనసాగుతున్న సమయంలో ఒక స్త్రీ మోజులో పడి కెరీర్ ని సర్వనాశనం చేసుకున్నాడని జానీ మాస్టర్ని అభిమానించే వాళ్ళు అంటున్నారు. తనపై ఎలాంటి రూమర్ వచ్చినా వెంటనే స్పందించి రియాక్షన్ ఇచ్చే జానీ మాస్టర్ ఇప్పుడు అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళినట్టు, అసలు ఈ విషయంపై జానీ మాస్టర్ ఇంత మౌనం ఎందుకు వహిస్తున్నట్టు? అంటే అమ్మాయి చేస్తున్న ఆరోపణలు నిజమేనా? ఒకవేళ ఇది నిజమే అయితే జానీ మాస్టర్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇలాంటోళ్ల ఆగడాలకు ఇండస్ట్రీలో అడ్డే లేకుండా పోతుంది.